8వ కీర్తన పైన ఉన్నది చదవండి ఒకసారి.
యెహోవా మా ప్రభువా,
పైన ఉంటుంది చూడు. ప్రధాన గాయకునికి గిత్తీతు రాగమును బట్టి పాడదగినది. ఎవరి కీర్తన? దీంతో మనకు అర్థమైపోయింది, ఇది దావీదు రాశాడు కీర్తన. అయితే దీన్ని స్తుతి కీర్తన అంటారు. స్తుతి కీర్తన అంటారు. మళ్ళా ఇంకొకటి ఏంటంటే సృష్టి కీర్తన అంటారు. ప్రకృతి కీర్తన, సృష్టి కీర్తన అంటారు. అంటే ప్రకృతిని గురించి, సృష్టిని గురించి రాశాడు కాబట్టి స్తుతి కీర్తన. దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు, ప్రకృతిని గురించి రాశాడు, సృష్టిని గురించి రాశాడు కాబట్టి స్తుతి కీర్తన, ప్రకృతి కీర్తన అంటారు. అలాగే మెస్సియానిక్ సామ్ అంటే ఏసయ్యని గురించిన కీర్తన, ఏసయ్యని గురించి ప్రవచనాత్మకంగా రాసిన కీర్తన. మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. అయితే మొదటి వచనం చదవండి. యెహోవా మా ప్రభువా,
ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమంతటా ఎంత ప్రభావం గలది.
కనపరచువాడా, నీ నామము ఎంత ప్రభావం. దావీదు డైరెక్ట్గా దావీదు ఆశ్చర్యచకితుడవుతున్నాడు. దేవుడి సృష్టిని చూసినప్పుడు దావీదు ఆశ్చర్యపోతున్నాడు. యెహోవా మా దేవా, నువ్వెంత ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావం గలది, నువ్వెంత గొప్ప దేవుడవు, నువ్వెంత గొప్పగా ఈ సృష్టిని చేశావు, భూమి మీద నీ నామం ఎంత ప్రభావం గలదని డైరెక్ట్గా దేవుడితోనే చెప్తున్నాడు, ఆశ్చర్యపోతూ చెప్తున్నాడు. ఈ కీర్తనని మూడు భాగాలుగా విభజించుకుంటే, అంటే వచనం ప్రకారం కాకుండా మూడు పార్ట్లుగా విభజించుకుంటే, దేవుడు మనల్ని సృష్టించాడు, సర్వ సృష్టిని సృష్టించాడు. గాడ్ క్రియేటెడ్ అస్ అంటే దేవుడు సర్వ సృష్టిని మనతో సహా కలిసి సృష్టించాడు ఒకటి. రెండవది గాడ్ కేర్స్ ఫర్ అస్ అంటే దేవుడు మనల్ని పట్టించుకుంటాడు, మన పట్ల శ్రద్ధ చూపుతాడు. మూడవది దేవుడు మనల్ని మనకు కిరీటం ధరింపజేస్తాడు. గాడ్ క్రౌన్స్ ఫర్ అస్. నేను ఇంగ్లీష్లో చెప్తున్నాను, ఏమనుకోకండి, చదువుకున్న అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు రాసుకుంటారని. గాడ్ క్రియేటెడ్ అస్ అంటే దేవుడు మనల్ని సృష్టించాడు. గాడ్ కేర్స్ ఫర్ అస్, దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. సృష్టించి అలా వదిలేసి నీ బ్రతుకు నువ్వు, నీ చావు నువ్వు చావని వదిలేట్లా మన ప్రతి చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం వరకు ప్రతిదీ శ్రద్ధ చూపిస్తాడు దేవుడు. ఆ తర్వాత అలాగ వదిలేయకుండా ఒకనాటికి మనకి కిరీటం ధరింపజేసి ఆయనతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాడు. ఇప్పుడు మొదటి వచనంలో చూద్దాము. యెహోవా మా ప్రభువ, రెండు రకాలుగా సంబోధిస్తున్నాడు.
యెహోవా అన్న మాటలో ఇంతకుముందే నేను మీకు చెప్పాను, యెహోవా అంటే నిబంధన చేసిన దేవుడు అని అర్థం, నిబంధన నిలుపువాడా అని అర్థం. నిబంధనలో ఎబిలిటీ ఉంది. ఎబిలిటీ అంటే సామర్థ్యం, దేవుని యొక్క సామర్థ్యం ఉంది. నిబంధన, ఆ నిబంధన మనతోటి గొప్ప దేవుడైన ఆయన మనిషితోటి అబ్రహాంతో నిబంధన చేశాడు, మనతో కూడా ఈ క్రీస్తునందు నిబంధన చేశాడు. ఆయన సామర్థ్యం కనిపిస్తుంది దానిలో. ఆ తర్వాత మా ప్రభువు అంటే ప్రభు ఎవరు? ప్రభుత్వం ఉన్నవాడు ప్రభు, ఏలేవాడు ప్రభు. ఆ ఏలేవాడు దగ్గరేమో అధికారం ఉంటుంది. యెహోవా అనే పేరులోనేమో సామర్థ్యం ఉంది, ఆయన ఏమైనా చేయగలవాడు. ఈ మధ్య ఒక పాట బాగా పాపులర్ అయింది కదా, ఆయన ఏమైనా చేయగలవాడు, సామర్థ్యం ఉంది. తర్వాత ప్రభువు అన్న పేరులో అధికారం ఉంది, ఏలుతాడు ఆయన. అయితే ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అన్నంతటా నీ నామం ఎంత ప్రభావం కలదంటే, దేవుడు ఆకాశంలో మాత్రమే కాదు ఆయన మహిమను కనపరిచేది, భూమి మీద కూడా ఆయన తన మహిమను కనపరుస్తాడు. పైన ఆకాశంలో చంద్ర నక్షత్రాన్ని, సూర్యుడిని, వాటన్నిటిని, ఆయన సృష్టిని, విశ్వాన్ని, గ్రహాన్ని అన్నిటినీ చూస్తే మనం ఆశ్చర్యచకితులం అవుతాము. అలాగే దావీదు కూడా ఆశ్చర్యపోయి, ఇంత గొప్ప సృష్టిని ఎలా చేశాడు దేవుడని ఆశ్చర్యపోయి ఆయన డైరెక్ట్గా దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవా, ఇంత గొప్ప సృష్టిని చేసిన దేవుడు, నీవు మా పట్ల ఇంత శ్రద్ధ ఎలా కలిగి ఉన్నావని ఆశ్చర్యపోతూ దేవుణ్ణే అడుగుతున్నాడు. అయితే పైన ఆకాశం వైపు చూస్తే ఆయన ప్రభావం, ఆయన మహిమ కనిపిస్తుంది. కింద భూమి మీద ఆయన కృప కనిపిస్తుంది. మన పట్ల ఎందుకు పనికిరాని మన పట్ల ఆయన చేసిన ఆ కృప కనిపిస్తుంది. అయితే శత్రు రెండో వచనం చదవండి.
శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు.
శత్రువులను పగ తీర్చుకోవాలని మాన్పివేయటానికంట విరోధులను బట్టి, విరోధులను తొలగించడానికి ఎవరితో దుర్గం ఏర్పరచుకుంటున్నాడు? బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున. మన ఇళ్లలో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎంతో ధన్యులు. ఎందుకంటే చిన్నపిల్లలకి చిన్నతనం నుంచి దేవుని యందు భయభక్తులు నేర్పాలి, దేవునికి ప్రార్థన చేయటం నేర్పించాలి, దేవుణ్ణి స్తుతించడం నేర్పించాలి. పసిపిల్లలు నిష్కల్మషులు, వాళ్ళలో ఏ కపటం ఉండదు కాబట్టి వాళ్ళు స్తుతులు చెల్లిస్తే అది ఎంతో బలంగా ఉంటుందంట, వెంటనే జరుగుతుందంట. ఈ వాక్యం నేను నిన్న ధ్యానించాను, నాకు నిన్న తెలిసింది. కానీ నాకు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏదన్నా కావాలి అని అంటే ప్రతి చిన్నదానికి దేవుడి మీద ఆధారపడటం అలవాటు. బస్ స్టాప్లో నుంచున్నప్పుడు బస్సు రాలేదంటే మా చిన్న బాబు నువ్వు ప్రేయర్ చేయరా త్వరగా వచ్చేస్తుంది బస్సు అని చెప్పేదాన్ని. తర్వాత ఇంకేదన్నా కావాలి, ఏదన్నా జరగంది జరగాలంటే మా చిన్న బాబుని ప్రేయర్ చేయంటే చేస్తే వెంటనే జరిగేది. చిన్న పిల్లల స్తుతుల్లో అంత బలమైన దుర్గం ఉందంట. అయితే ఒక మన ఇళ్లలో కనుక చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలతోటి దేవుడికి స్తుతించడం నేర్పించండి ప్రతిరోజు. ఆ స్తుతుల్లో చాలా శక్తి ఉంటుంది, బలమైన దుర్గమే ఏర్పడిపోద్దంట. అయితే ఒక చిన్న పిల్లాడు తప్పిపోయాడంట, చాలా పసిపిల్లాడు, 10 నెలల పిల్లాడు తప్పిపోతే ఆ పిల్లాడిని వెతకటానికి మాటలు రావు కదా, చెప్పలేడు కదా. ఆ పిల్లాడిని వెతకటానికి ఎంత గుర్తులు, కొండ గుర్తు ఏంటి అని అంటే ఎంత వెతికినా దొరకకపోతే ఆ పిల్లాడిని వెతకటానికి ఒక కొండ గుర్తు ఏంటంటే వాళ్ళ అమ్మ చెప్పిందంట, భోజనం చేసే ముందు నేను ప్రార్థన నేర్పించాను, ప్రార్థన చేసేటప్పుడు చేతులు ఇట్లా ఇట్లా అంటాడు మా బాబు, అదే గుర్తు అని చెప్పిందంట. అంతకుముందు ఎన్ని నెలలు వెతికినా దొరకని పిల్లాడు ఒక చోట ప్రార్థన అన్నం పెడుతూ ఉంటే వెంటనే పసిపిల్లాడు 10 నెలల పసిపిల్లాడు ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా ఎత్తుతుంటే ఓహో ఈ పిల్లాడే ఆ తల్లి కొడుకు అని చెప్పి గుర్తుపెట్టి వెంటనే తీసుకెళ్ళి ఇచ్చారంట. అంటే చిన్న పిల్లలకి ప్రార్థన నేర్పటం, స్తుతులు దేవుణ్ణి స్తుతించడం నేర్పించడం చాలా ముఖ్యం. అలాగే హైదరాబాద్లో ఆంగ్లో ఇండియన్స్ అంటారు. ఆంగ్లో ఇండియన్స్ అంటే బ్రిటిషర్స్కి మన ఇండియన్స్కి కలిసి పుట్టిన వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్ అంటారు. వాళ్ళు అప్పట్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు తగ్గిపోయారు. అయితే ఒక నాకు వాక్యం నేర్పించిన ఆంటీ ఇంటి ఎదురుగా ఒక ఆంగ్లో ఇండియన్ ఉండేదంట. ఆమె కొడుకు తప్పిపోయాడంట, పెద్దవాడు, 25 ఏళ్ల కుర్రాడు తప్పిపోయాడు. తప్పిపోతే అంటే వాళ్ళకి ఆంగ్లో ఇండియన్స్కి వాక్యం తెలుసు కాబట్టి ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లో అప్పుడు ముగ్గురు చిన్నపిల్లలు, మగపిల్లలు ముగ్గురు చిన్నపిల్లలు ఉంటే ఆ ఆంటీ వాళ్ళ ఇంటిని వెతుక్కుంటూ వచ్చి, అమ్మ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, నా కొడుకు తప్పిపోయాడు, మీ పిల్లలతోటి ప్రార్థన చేయించు, నా కొడుకు తిరిగి వస్తాడేమో, పిల్లల ప్రార్థన చాలా బలం కలిగింది, శక్తి కలిగిందని చెప్పి వాక్యం చెప్తుంది అని అడిగితే ఆంటీ వెంటనే అన్న బయటికి తప్పిపోయాడంటమ్మా, అన్న తిరిగి రావాలని ప్రార్థన చేయడని ఆ ముగ్గురు పిల్లలతోటి ప్రార్థన చేపిస్తే వెంటనే ఒక్క రోజులోనే ఆ బాబు తిరిగి వచ్చాడంట. అంటే చిన్న పిల్లల స్తుతిలో అంత బలం కలిగింది. ఇప్పుడు ఈ సందర్భం ఎక్కడుందో చెప్పండి. మత్తయి సువార్త 21 అధ్యాయము 16వ వచనంలో యేసుక్రీస్తు కూడా మట్టల ఆదివారం రోజు ఆయన్ని యెరూషలేములో జయప్రవేశం చేస్తున్నప్పుడు జయ దావీదు కుమారుడా జయం జయమని హోసన్నా అనుకుంటూ తీసుకెళ్తున్నప్పుడు అక్కడున్న పరిసయ్యులు శాస్త్రులు అడిగితే యేసుక్రీస్తు స్వయంగా ఈ వాక్యాన్ని గుర్తు చేశాడు. చదవండి అది మత్తయి సువార్త 11:20.
వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను.
అందుకు యేసు వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగారు. ఏంటంటే స్తుతులు చెల్లిస్తున్నారు పసిపిల్లలు. అందుకు యేసు వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రం సిద్ధింపజేస్తివి అను మాట మీరెన్నడూ చదవలే, మీరు ఎనిమిదో కీర్తన ఎప్పుడు చదువుకోలేదా అని
వినుచున్నాను. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము చేసితివి అను మాట మీరెన్నడూ చదవలేదా? అని వారితో చెప్పి
వెళ్ళిపోయాడు. చాలు. మీరు ఎనిమిదో కీర్తన ఎప్పుడు, ధర్మశాస్త్రంలో ఎనిమిదో కీర్తన మీరు ఎప్పుడు చదవలేదా? ఎనిమిదో కీర్తనలో ఏముంది? బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్క నోట స్తోత్రం సిద్ధింపజేస్తూ ఉంది కదా అని సాక్షాత్తు యేసుక్రీస్తే కొత్త నిబంధనలో ఈ వాక్యం గురించి చెప్తాడు. ఈ ఎనిమిదో కీర్తనని కొత్త నిబంధనలో 4 సార్లు తిరిగి చెప్పారు, ప్రస్తావించారు, కోట్ చేశారు 4 సార్లు. ఇది మొదటి సందర్భం. ఆ తర్వాత ఇంకొక వాక్యం మూడో వచనం చదవండి.
నీవు కలుగజేసిన
నీవు చదవండి. నీ చేతి పని అయినా నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి. దేవుడు విశ్వమంతాన్ని, మనల్ని ఒక్కడనే కాదు దేవుడు సృష్టించింది, విశ్వమంతా గ్రహాలు, చంద్రుడు, నక్షత్రం, సూర్యుడు, గెలాక్సీలు, కొన్ని కోట్ల కోట్ల నక్షత్ర రాశులు, కొన్ని భూమి లాంటి గ్రహాలు ఎన్నో వేల కొలది ఉన్నాయంట. ఆ విశ్వాన్ని చూస్తే అంత గొప్ప సృష్టిని చేసిన దేవా, నువ్వు మట్టితో, నరపుత్రుడంటే మట్టితో చేయబడిన మనిషి, నరపుత్రుడిని జ్ఞాపకం చేసుకోవటానికి వాడు ఏ పాటి వాడు, వాడిని దర్శించడానికి వాడు ఏ పాటి, ఎందుకు పనికిరాని మనిషిని ఎందుకు నాయన నువ్వు ఇంతగా జ్ఞాపకం చేసుకుంటావు అని చెప్పేసి దావీదు అంటున్నాడు. ఆయన మనం 103వ కీర్తనలో కూడా తీయక్కర్లేదు, 103వ కీర్తనలో మనం నరమాత్రులమని ఆయన మట్టితో చేయబడ్డమని వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యోబు 7వ అధ్యాయంలో కూడాను ఏ పాటి వారం దేవా మేము, మనుషుడు ఏ పాటి వాడు నీ ముందు అని యోబు అంటున్నాడు. తర్వాత యెహెజ్కేలులో కూడా రక్తంలో పొర్లాడు నాభిసూత్రం కోయబడని దౌర్భాగ్యులం మేమని యెహెజ్కేలు అంటున్నాడు. యెహెజ్కేలు ఏమంటున్నాడంటే అప్పుడే పుట్టిన బిడ్డ నాభిసూత్రం అంటే బొడ్డు కొయ్యకుండా పడి వేయబడిన, అంటే వాడు చచ్చిపోతాడు బొడ్డు కొయ్యపోతే, అంత దౌర్భాగ్యం అని చెప్పి యెహెజ్కేలు అంటున్నాడు. యెషయా ఏమంటున్నాడంటే గడ్డి అంటున్నాడు. దావీదు ఒట్టి ఊపిరి వంటి వాడు అంటున్నాడు. ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి, దర్శించడానికి మనకి ఎంత మాత్రం అర్హత లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే నేను నా పోలికగా, నా కోసం, నేను వాళ్ళతో సహవాసం చేయటం కోసం వాళ్ళని నేను ఎంతో ప్రేమతో చేసుకున్నాను, అందుకు నాకు వాళ్ళు కావాలని దేవుడు అంటున్నాడు. దేవుడు ఆయన ఒక స్పెషల్ పర్పస్ తోటి, ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో మనల్ని సృష్టించుకున్నాడు కాబట్టి అందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇక్కడ 4 విషయాలు చెప్పుకోవాలి. దేవుడు మనల్ని నెక్స్ట్ వచనానికి వెళ్దాము, అప్పుడు చెప్తాను.
దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా చేసి ఉన్నావు.
దేవుని కంటే వానిని కొంచెము
తక్కువగా చేసి ఉన్నావు.
తక్కువగా, ఎవరిని? మనిషిని. మనిషిని దేవుని కంటే కొంచెం తక్కువగా చేశాడు.
మహిమా ప్రభావముతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
మహిమా ప్రభావంతో వానికి, మనకి నేను ఇందాక చెప్పాను కదా, దేవుడు మనల్ని సృష్టించాడు, మనల్ని శ్రద్ధ చూపుతున్నాడు, మనకి మహిమా ప్రభావాలతో కిరీటము ధరింపజేస్తున్నాడు. ఇంకా చదవండి.
నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద
వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలన్నింటినీ, ఎడ్లనన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించి వాటిని వాని పాదముల కింద నీవు ఉంచుము.
గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ
దేవుడైన యెహోవా ఆదామును సృష్టించినప్పుడు ఏదెను తోటలో పెట్టి ఏం చెప్పాడు? ఆదామును అవ్వను పెట్టి ఏం చెప్పాడు చెప్పండి? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి ఏలమని చెప్పాడు. ఏలటానికి అధికారం ఇచ్చాడు దేవుడు. ఈ భూమి మీద సర్వ పక్షుల మీద, భూజంతుల మీద, ఆకాశ పక్షుల మీద, సముద్ర మత్స్యాల మీద, భూమి మీద ఉన్న వృక్షాలను, ప్రతి దాని మీద, ఈ సృష్టి అంతటి మీద, ఈ భూలోకం మీద మనిషికి దేవుడు అధికారం ఇస్తే ఆదాముకి ఇచ్చిన అధికారాన్ని ఆదాము ఏం చేశాడు? ఏం చేశాడు ఆదాము? పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే దేవుడు అలా వదిలేశాడా? దేవుడు అలా వదిలేశాడా? వదిలేయకుండా తండ్రి అయిన దేవుడు మనల్ని ఏలువారిగా అధికారం అనుగ్రహించి సృష్టిస్తే ఆదాము పాపం చేసి ఆజ్ఞాతిక్రమం చేసి పోగొట్టుకున్నాడు. ఆయన దేవుడిచ్చిన మహిమను అధికారాన్ని పోగొట్టుకుంటే అప్పుడు అలా వదిలేయకుండా దేవుడు, కుమారుడైన దేవుడు తిరిగి తండ్రిలో నుంచే కుమారుడైన దేవుడు ఈ భూలోకానికి దిగి వచ్చి యేసుక్రీస్తుగా శిలువలో మరణించి ఆయన రక్తం ముందు ఎవరైతే విశ్వసిస్తారో వారికి ప్రతి పాపాన్ని క్షమించి ఆ పోగొట్టుకున్న అధికారాన్ని తిరిగి సంపాదించుకునే విధంగా యేసుక్రీస్తు కుమారుడైన దేవుడు చేశాడు. అయితే ఎవరైతే దేవుణ్ణి నమ్మి రక్షించబడి బాప్టిజం తీసుకొని పరిశుద్ధాత్మ దేవుణ్ణి విశ్వసించి ఆయన్ని కలిగి ఉంటారో వారికి మళ్ళా తిరిగి భూమిని ఏలే అధికారాన్ని పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి పాపాన్ని, ప్రతి పరిస్థితిని ఏలటానికి మనకి అభిషేకం అనుగ్రహిస్తాడు. ఎవరు అనుగ్రహిస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ భూమి మీద ఉన్న ప్రతి పరిస్థితిని ఏలటానికి అభిషేకం అనుగ్రహిస్తాడు. తండ్రి అయిన దేవుడు అధికారం ఇచ్చి ఆదామును సృష్టిస్తే ఆదాము పోగొట్టుకుంటే దానిని క్రీస్తు అలా వదిలేయకుండా క్రీస్తు తిరిగి మనకి అనుగ్రహించాడు. అనుగ్రహిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనకి అభిషేకం ద్వారా ఆ ఏలే శక్తిని ఇస్తాడు. అయితే దేవుడికి ఎందుకు ఇంత ప్రేమ? నరమాత్రుడు ఇంత గడ్డి లాంటి ఊపిరి లాంటి ఈ మట్టితో చేయబడిన ఈ మనిషి మీద దేవుడికి ఎందుకు ఇంత ప్రేమ అంటే ఆయన తన స్వరూపంలో తన పోలిక చొప్పునే చేసుకున్నాడు కాబట్టి, మనతో సదాకాలం నివసించాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఆయనకి మన మీద చాలా ప్రేమ. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, దేవుడికి మన మీద ప్రేమ ఎక్కువ అని చెప్పడానికి, దేవుడు దేవదూతల్ని సృష్టించినప్పుడు దేవదూతలు కూడాను లూసిఫరు ఆయన కంటే ఎక్కువగా ఎక్కిపోవాలని చెప్పి మనసులో అనుకుంటే దేవదూతలు కూడా పడిపోయారు కదా. పడిపోతే దేవదూతల్ని కిందికి తోసివేశాడు దేవుడు. కానీ దేవదూతల్ని తిరిగి సమకూర్చలా దేవుడు, వదిలేశాడు. అట్లాగే ఫాలెన్ ఏంజల్స్ని అలా వదిలేశాడు, పడిపోయిన దేవదూతల్ని వదిలేశాడు. మానవుణ్ణి సృష్టిస్తే మానవుడు కూడా పడిపోయాడు. పడిపోయిన మానవుడిని దేవుడు అట్లా వదిలేయలా. మీరు అర్థం చేసుకోండి, మనం దేవదూతల కంటే మనుషులం తక్కువ వారము, కానీ తక్కువ వారమైన మనల్ని దేవుడు ఎక్కువగా ప్రేమించి దేవదూతలు పడిపోతే వాటిని వదిలేశాడు. కానీ మనల్ని వదిలేయకుండా మన కోసము ఆయన సాక్షాత్తు పరలోక మహిమనే విడిచిపెట్టుకున్న భాగ్యం అనుకోకుండా భూమికి దిగి రావాల్సి వచ్చింది. మనల్ని తిరిగి సంపాదించుకోవడం కోసం భూమికి తిరిగి రావాల్సి వచ్చి ప్రాణం పెట్టి మనల్ని తిరిగి సమకూర్చుకున్నాడు. దాన్ని బట్టి కూడా ఆయనకి మన మీద ఎంత ప్రేమ అనేది తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం చెప్తాను. యేసయ్య మనల్ని సమకూర్చుకోవడం కోసము సిలువలో మరణించి రక్తాన్ని కార్చాడు కదా. ఆ రక్తాన్ని కార్చినప్పుడు ఎవరైతే ఆయన రక్తంలో విశ్వసించి ఆ రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని విడుదల చేస్తుందని నమ్ముతారో వారికి దేవుడు రక్షణ ఇస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తుని ఎవరు నమ్ముకుంటారో వాళ్ళకి రక్షణ కలుగుతుంది. కానీ ఇప్పుడు కనుక ఆయన ఇచ్చిన ఆ రక్షణని, ఆయన రక్తాన్ని అంగీకరించకపోతే ఉగ్రత దినం వస్తుంది. ఉగ్రత దినమందు ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకుంటే ఆయన రక్త ప్రోక్షణ మన మీదకి వస్తుంది. ఇప్పుడు నమ్ముకోకపోతే ఉగ్రత దినమందు ఏం జరుగుతుందంటే యెషయా 63:3 వచనం కదా.
ఒంటరిగా ద్రాక్షానగాను త్రొక్కితిని,
ఒంటరిగా ద్రాక్షగానుగను తొక్కి తిని,
జనములలో ఎవడును నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కితిని,
కోపగించుకొని వారిని తొక్కి తిని, రౌద్రము చేత
రౌద్రము చేత వారిని అణగద్రొక్కితిని. వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది.
ఎక్కడ చిందిందంట? పాపం చేసిన వారి రక్తాన్ని దేవుడు ఒంటరిగా ఇది మెస్సియానిక్ సామ్ అని చెప్పాను కదా, యేసుక్రీస్తు కూర్చున్న కీర్తన అనే దానికి ఇది రుజువు. ఎందుకంటే పాపం చేసిన వారిని మీద ఆయన వారిని తొక్కితే ఆ పాపం చేసిన ఉగ్రత దినమందు పాపం చేసిన వారి రక్తం ఆయన వస్త్రం మీద పడుతుందంట. ఇప్పుడు కృపాకాలంలో ఉన్న మనము దేవుణ్ణి అంగీకరిస్తే ఆయన రక్త ప్రోక్షణ మన మీద పడి మనకి పాపక్షమాపణ కలుగుతుంది. ఆ తర్వాత పరలోక భాగ్యము, సింహాసనం ఆయన జయించిన వారిని సింహాసనం మీద కూర్చోబెడుతున్నాడు, అది కలుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు దేవుణ్ణి తిరస్కరించిన వాళ్ళకి ఉగ్రత దినమందు అప్పటికి ఆయన కనికరం చూపడు, ఆయన ప్రేమ చూపడు. ఆయన వారిని తొక్కితే వారి రక్తం ఆయన వస్త్రం మీద పడుతుంది. ఏది కావాలో మనమే చూస్ చేసుకోవాలి. భయభక్తులతోటి దేవుడు ఇదిగో ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని చెప్పినప్పుడు అంగీకరిస్తే ఆయన ఇచ్చే ఆ గొప్ప రక్షణే మనం పొందుకుంటాం. అయితే ఇంకొకటి చదువుదాము. హెబ్రీ 2:5-8 వరకు చదవండి. దేవదూతల కంటే కొంచెం తక్కువ వానిగా చేసినాం.
మనము మాట్లాడుచున్న ఆ రాబో లోకమును.
హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వరకేనమ్మా చదువు.
అయితే ఒకడు ఈ
అయితే ఒకడు
ఒక చోట ఇలాగున
ఒక చోట ఇలాగన, ఇది అర్థం చేసుకోండి. అయితే ఒకడు, ఆ ఒకడెవడు? దావీదు. ఒక చోట ఇలాగున అంటే ఒక చోట ఎక్కడ? 8వ కీర్తనలో.
దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంట చదవండి.
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు
ఇప్పుడు 8వ కీర్తనలో సేమ్ ఉంది కదా, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుంటానికి వాడు ఏ పాటి వాడు, నీవు దేవదూతల కంటే
వాడేపాటి వాడు, నీవు దేవదూతల కంటే వాని కొంచెము తక్కువ వానిగా చేసితివి.
వానిని కొంచెం తక్కువ వానిగా చేస్తేవి, మహిమా ప్రభావంతో
మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి.
కిరీటము ధరింపజేస్తేవి, నీ చేతి పనుల మీద
నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి.
వానికి అధికారం అనుగ్రహించావు, వాని పాదముల కింద
వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి.
సమస్తాన్ని ఉంచావు.
ఆయన సమస్తమును లోపరిచినప్పుడు
ఆయన సమస్తమును లోపరిచినప్పుడు
వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు.
వానికి లోపరచకుండా దేనిని విడిచిపెట్టలేదు.
విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోపరచబడుట ఇంకనూ చూడలేదు గాని దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడిన యేసు మరణము పొందినందున.
ప్రస్తుతమందు కంటిన్యూ చేసాము చదువు. చాలు. దూతల కంటే కొంచెం, యాక్చువల్గా యేసుక్రీస్తు దూతల కంటే హెచ్చైన వాడు. యేసుక్రీస్తు దూతల కంటే హెచ్చైన వాడు. కానీ మనల్ని రక్షించడం కోసము ఆయన ఆ మహిమనంతా పరలోకంలో విడిచిపెట్టి ఇక్కడ దిగొచ్చాడు కాబట్టి దూతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడ్డాడు. మానవ దేవనరుడిగా చేయబడ్డాడు. చేయబడి ఆయన చేసిన ఆ గొప్ప రక్షణ బట్టి మనము ఇప్పుడు దూతల కంటే ఎక్కువ వారుగా, హెచ్చైన వారుగా చేయబడ్డాం. చెప్పండి, ఒకసారి హల్లెలూయా చెప్పండి అందరూ. యేసుక్రీస్తు దూతల కంటే హెచ్చైన వాడా తక్కువ వాడా చెప్పండి? హెచ్చైన వాడు. ఆయన దేనికోసం దూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడ్డాడు చెప్పండి? దేనికోసం? మనల్ని రక్షించడం కోసం. మనల్ని రక్షించకూడదు కోసం దూతల కంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు ఈ ఇక్కడ రిఫరెన్స్లో. అయితే ఆయన మనల్ని రక్షించి మన కోసం ప్రాణం పెట్టి ఆయన్ని మనం అంగీకరిస్తే ఇప్పుడు మనము దూతల కంటే హెచ్చైన వారంగా అవుతాం. ఇప్పుడు మనకు దూతలు ఏమవుతాయి? ఇదే హెబ్రీ పత్రికలో ఉంటుంది, పరిచారం చేసే దూతలుగా మారిపోతాయి. మనకి పరిచారం చేసే దూతలుగా అవి మారిపోతాయి. కాబట్టి సమస్త అధికారాన్ని మనకిచ్చాడు దేవుడు. ఆదాము పాపం చేయడం ద్వారా పోగొట్టుకున్నాము. తిరిగి యేసుక్రీస్తు మన కోసం తగ్గించుకొని మనల్ని ప్రేమించి సమకూర్చాడు. ఆయన్ని జస్ట్ అంగీకరిస్తే ఆ అధికారాన్ని తిరిగి ఏలుబడిని మనం పొందుకుంటాం. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22లో కూడా ఇదే ఉంది. 1 కొరింథీ 15:27 వచనంలో కూడా ఉంది. ఇద్దరు తీసేసి త్వర త్వరగా చదవండి.
దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉండెను. సమస్తమును లోపరిచిబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి
సమస్తమును క్రీస్తు పాదముల కింద లోపరచబడింది. ఇది మెస్సియాని గురించి చెప్పబడిన కీర్తన అనేది ఇందులో దీన్ని బట్టి చెప్తుంది. తర్వాత 2వ కొరింథీ 15:27 చదువు, అది చదివామా నువ్వు? ఎఫెసీ 1:22 కూడా చదువు. అది కూడా అక్కడ కూడా అలాగే సమస్తము.
మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము ఆయన పై సమస్తము పై
ఎఫెసీ 1వ అధ్యాయం 22 చాలా అద్భుతమైన వచనం. అక్కడ మనకు అధికారం ఉంది, దేవుడిచ్చిన అధికారం ఉంది. అర్థం చేసుకొని చదవండి స్పష్టంగా.
మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తమును పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను.
ఆయన ఆ సమస్తాన్ని యేసుక్రీస్తు పాదాల కింద ఉంచాడంట. సంఘాన్ని ఎలా ఉంచాడు చెప్పమ్మా మళ్ళీ చదువు.
శిరస్సుగా నియమించెను.
శిరస్సుగా నియమించాడు. అప్పుడు సంఘం కింద ఏముంటది?
ఆ సంఘము ఆయన శరీరము.
ఆ సంఘం ఆయన శరీరము.
సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని
ఆ సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. అంటే దీనిలో మనకు అర్థమైంది ఏంటంటే యేసుక్రీస్తు సంఘము శరీరము సమస్తాన్ని పూర్తిగా నింపుచున్న ఆయన సంపూర్ణత అయింది. ఆయన పాదాల కింద సమస్తాన్ని, యేసుక్రీస్తు పాదం కింద సమస్తాన్ని ఉంచితే ఆయన శరీరము సంఘమైనప్పుడు మన కింద సమస్తం ఉంది. మనల్ని తిరిగి ఏలేవారుగా దేవుడు ఆయన కృప ద్వారా చేశాడు. అందుకు ఆకాశము మొదటి వచనం చదవండి మళ్ళా. ఎనిమిదో కీర్తన మొదటి వచనం.
యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమకు కనపరచువాడా,
యెహోవా నా ప్రభువా, ఆకాశంలో నీ మహిమ కనపరచువాడా, భూమి అందంతటా
భూమి అందంతటా నీ నామము, నీ నామము ఎంత ప్రభావము గలది.
ఆఖరి వచనం కూడా సేమ్ టు సేమ్, ఒక్క లెటర్ కూడా చేంజ్ లేకుండా, ఒక్క అక్షరం పోలు లేకుండా అంతే ఉంటుంది. ఆకాశములో ఆయన నామం ఎంతో ప్రభావం గలది. అయితే ఆకాశంలో చంద్ర నక్షత్రాన్ని వాటన్నిటిని చూసంట మానవుడు మరులు కొల్పబడి, ద్వితీయోపదేశ కాండం 4:18-19లో ఉంటుంది చూడండి. మానవుడంట మరులు కొల్పబడి ఆ ఆకాశ నక్షత్రాన్ని పూజిస్తాడని చెప్పేసి, మీరు అలా పూజించొద్దు అని చెప్పేసి దేవుడు ఖండితంగా ఆజ్ఞ ఇచ్చాడు. అయినా కానీ ప్రవక్తల కాలంలో ఇశ్రాయేలీలు ఎన్నోసార్లు తప్పిపోయి ఆకాశ నక్షత్రాన్ని పూజించడానికి పూజారులను ఏర్పరచుకొని వాటిని పూజించడంతో దేవుడికి కోపం వచ్చి వాళ్ళని చెరలోకి పంపించాడు.
సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి.
ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరు మనమైనా సరే, చిన్నపిల్లలు కానీ మనమైనా సరే, పైన ఆకాశాన్ని చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత గొప్ప సృష్టి దేవుడు చేశాడు, ఇంత అందమైన సృష్టి, ఇంత గొప్ప సృష్టిని చేశాడు అని చెప్పి వాటిని చూసంట మరులు కొల్పబడిపోయి, అంటే ఆకర్షించబడి వాటిని పూజించాలని మనిషికి అనిపిస్తుందంట. ఆ విషయం దేవుడికి తెలుసు కాబట్టి దేవుడు ముందే చెప్పాడు అలా పూజించొద్దు అని. చదవను.
నీ దేవుడైన యెహోవా, సర్వాకాశము క్రిందనున్న సర్వాకాశ
నీ దేవుడైన యెహోవా సర్వాకాశం, ఇది శ్రద్ధగా అర్థం చేసుకొని చదవండి, వినండి. సర్వాకాశం క్రింద ఉన్న సమస్త ప్రజల కొరకు,
సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి.
చూసారా, ఆకాశ నక్షత్రాలు సూర్యచంద్రులంట భూమి కింద ఉన్న సమస్తమైన మన కోసము పంచిపెట్టాడంట దేవుడు. మన కోసం సృష్టించిన వాటిని చూసి మరులు కలపడమని మీరెందుకు వాటిని ఆరాధిస్తారు, ఎందుకు పూజిస్తారు, అలా చేయొద్దు అని దేవుడు ముందే చెప్పిన ప్రవక్తల కాలంలో వాళ్ళు ఆకాశ నక్షత్రాన్ని పూజించడానికి పూజారులు కూడా పెట్టుకొని తప్పిపోతే భయంకరమైన శిక్షను అనుభవించారు. కాబట్టి మనము మన దేవుడైన యెహోవాను, మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తును ఆత్మతో సత్యముతో ఆరాధించాలి కానీ విగ్రహారాధన జోలికి ఎన్నడూ పోకూడదు. అయితే ఇప్పుడైతే భూమి మీద ఆయన మహిమ ప్రభావం కలదిగా ఉండాలంటే ఆకాశంలో ఎటు ఆయన మహిమ ప్రభావం ఉంది, భూమి మీద కూడా ఆయన మహిమ ప్రభావం ఉండాలంటే మనం ఏం చేయాలంటే మన ద్వారానే ఆయన మహిమపరచబడతాడు. భూమి మీద ఆయన మహిమ ప్రభావం ఉండాలంటే మనమే ఆయనకి మార్గం. మన సత్క్రియల ద్వారా, మన మంచి మాటల ద్వారా, మన సత్క్రియల ద్వారా మాత్రమే ఆయన భూమి మీద మహిమపరచబడతాడు.
కాబట్టి యేసయ్యని నమ్ముకున్న వాళ్ళు సత్క్రియలు చేయాలి. నమ్ముకోకముందు చేసిన సత్క్రియలకి ఎంత మాత్రం విలువ ఉండదో, అవి మురికి గుడ్డలతో సమానము. యేసయ్యని నమ్ముకున్న తర్వాత చేసిన సత్క్రియలకి బహుమానం వస్తుంది. ఆ సత్క్రియల ద్వారా అన్యజనులు మనల్ని చూసి మనం చేసే సత్క్రియలను చేసి భూమి మీద ఆయనకి మహిమ కలిగేటట్లుగా, ప్రభావం కలిగేటట్లుగా చేస్తారు. ఈ కీర్తన చదివిన తర్వాత మనం ఏం నేర్చుకోవాలంటే, దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత గొప్పగా మనల్ని ప్రేమించాడో, మనం ఎంత గొప్పగా ఆయన కోసం ఆయనకు తగినట్లుగా, క్రీస్తు సువార్తకు క్రీస్తుకు తగినట్లుగా ఎలా జీవించాలో అనేది మనము నేర్చుకోవాలి. తర్వాత మన మీద ఏది ఏలుబడి చేయకూడదు. మన పరిస్థితులు కానీ, మన పాపం కానీ, మనం పాపం చేస్తే ఆ పాపం మన మీద ఏలుబడి చేస్తుంది. కాబట్టి మనము తండ్రి అయిన దేవుని సంకల్పంలో, కుమారుడైన దేవుడు చేసిన ఆ సమకూర్పులో పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే అభిషేకాన్ని పొందుకొని ప్రతి పాపాన్ని, ప్రతి పరిస్థితిని జయించే వారంగా, వాటినే మనం ఏలేవారిగా ఉండాలి. కానీ పాపానికి మనం బానిసలు కాకూడదు. దేనికి, త్రాగుడికే కానీ, ఇంకో దానికి, ఇంకో దానికి, ఇంకో దేనికి మనం బానిసలు కాకూడదు. వాటిని మనం జయించి ఏలేవారంగా ఉండాలని ఈ కీర్తన మనకు నేర్పిస్తుంది. దేవుడు అలాగనే మనల్ని క్రీస్తుకు, క్రీస్తు సువార్తకు తగినట్లుగా మన ప్రవర్తనను దీవించును గాక. ఆమేన్.